అంటే కులాల సమానత్వాన్ని సాధించాలి అని అంటే, అయితే ఇవాళ డెమోక్రసీలో ఏంటిది అని అంటే ఓటు హక్కు అనేది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం. కానీ ఈ ఓటు హక్కు అనేది మరి సక్రమంగా వినియోగించుకోకపోతే రాజకీయ మార్పు జరగటానికి అవకాశం లేదు. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలు సంఘటిత శక్తిగా మారి ఒక రాజకీయ పార్టీని పెట్టుకుంటే ఆ రాజకీయ పార్టీకి పెద్ద మొత్తంలో ఈ బడుగు బలహీన వర్గాలు ఓట్లేస్తేనే అధికారంలోకి రావటానికి అవకాశం ఉంది. కానీ బడుగు బలహీన వర్గాల దృక్పథంతో, ఆలోచన విధానంతో చాలా పార్టీలు ఆవిర్భవించడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో జస్టిస్ పార్టీ అని తమిళనాడు ప్రాంతంలో వచ్చినప్పుడు శూద్ర అగ్రకులాల నాయకత్వం వహించినాయి కాబట్టి అది విజయవంతమై వాళ్ళ అధికారంలోకి రాగలిగారు. అదేవిధంగా కాన్షీరామ్ గారి నాయకత్వంలో ఆయన జీవితం అంతా త్యాగం చేసి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపిస్తే మరి ఉత్తరప్రదేశ్లో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితిని చూశాం. ములాయం సింగ్ యాదవ్, ఆర్జేడీ, లాలూ ప్రసాద్ యాదవ్, అదేవిధంగా డిఎంకే ఇలాంటి పార్టీలు కూడా బడుగు బలహీన వర్గాలను సమీకరించుకొని ఓటు బ్యాంకు ద్వారా అధికారంలోకి వచ్చి కొంత అధికారాన్ని ఏంటంటే బీసీలకు, ఎస్సీలకు కూడా పంపిణీ చేసినటువంటి చరిత్రను కూడా మనం చూడటం జరిగింది. కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో విచిత్రకరమైన విషయం ఏంటిది అని అంటే, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని బీసీల నాయకత్వంలో, ఎస్సీల నాయకత్వంలో లేదా బహుజనుల నాయకత్వంలో ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా ఈ రాజకీయ పార్టీలకు అసలు మద్దతు బీసీ వర్గాల నుంచే రావటం లేదు, ఎస్సీ వర్గాల నుంచే, బహుజన వర్గాల నుంచే రావటం లేదు, ఎస్టీ వర్గాల నుంచే రావటం లేదు. ఏ వర్గాల కోసమైతే ఈ పార్టీలు స్థాపించబడ్డాయో, ఈ పార్టీలు పనిచేస్తున్నాయో అసలు ఆ పార్టీల వైపు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలే చూడటం లేదు. అంటే ఇవి వీటి ఎడల స్పందించటం లేదు, వీటిని సీరియస్గా భావించటం లేదు. ఈ వర్గాలకు ఒకవైపేమో ప్రాతినిధ్యం మా ముదిరాజులకు లేదు, యాదవులకు లేదు, గౌడులకు లేదు, పద్మశాలీలకు లేదు, నాయ బ్రాహ్మణులకు లేదు, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, వడ్డెర ఈ కులాలకు లేదు అని బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ ఒక పక్కనేమో మనకు అన్యాయం జరుగుతుందని చెప్తూ ఉన్నాం. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ కేవలం ఏంటంటే ఒక అగ్రకుల వర్గానికే పెత్తనమిచ్చి అక్కడే ముఖ్యమంత్రులు చేస్తున్నారని చెప్తున్నాము. టీఆర్ఎస్ ఏమో మొత్తం ఏంటంటే వెలమ వర్గాలకే ముఖ్యమంత్రి ఇస్తుందని చెప్తూ ఉన్నాము, విమర్శిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ విధంగా అనేక పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలు కూడా శూద్ర అగ్రకులాల నాయకత్వంలో ఉండి వాళ్ళ యొక్క ప్రాతినిధ్యంతో కొనసాగుతూ ఉన్నాయి. మరి బడుగు బలహీన వర్గాల దృక్పథంతో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలు పెట్టి, సంఘాలు పెట్టి మరి పెద్ద మొత్తంలో జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు, రాజ్యాధికార పంపిణీ చేస్తాము అని చెప్పి మేము అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే అసలు సమస్య కరెక్టే అని అనుకున్నప్పటికి కూడా ఓటేసే విషయానికి వచ్చేటప్పటికి ఎందుకు బీసీలు ఓటు వేయటం లేదు, ఎందుకు ఒకరిని ఒకరు నమ్మే పరిస్థితి లేదు, ఎందుకు మళ్ళీ మోసం చేసే పార్టీల వైపే ఎందుకు ఓట్లు వేస్తున్నారు, మోసం చేస్తున్నారని చెప్తున్నాము.
మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఉంది అని అంటున్నాము, టికెట్లన్నీ వాళ్ళే ఇచ్చుకుంటున్నారని చెప్తున్నాము. మళ్ళీ ఎలక్షన్లు వచ్చేటప్పటికి టికెట్లు ఇవ్వని పార్టీలకే ఎందుకు ఓట్లేస్తున్నాము? బీసీలుగా ఇంత జనాభా ఉన్నటువంటి వాళ్ళము అంటే బీసీల నాయకత్వాన్ని బీసీలే అంగీకరించడం లేదా? ఎస్సీల నాయకత్వాన్ని ఎస్సీలే అంగీకరించడం లేదా? అదేవిధంగా మహిళల నాయకత్వాన్ని మహిళలే అంగీకరించే పరిస్థితి లేదా? బడుగు బలహీన వర్గాల నాయకత్వాన్ని బడుగు బలహీన వర్గాలే అంగీకరించే పరిస్థితి లేదా? పేరుకు మాత్రమే సమానత్వం, కులాల సమానత్వము, కులాల ప్రాతినిధ్యం ఉండాలని మాట్లాడుతున్నాము. కానీ సీరియస్నెస్ ఎందుకు లేకుండా పోయింది? ఒక బీసీ ఎవరో ఒకరు ముందుకొచ్చి త్యాగం చేసి ఆ జనంలో తిరగటానికి, ప్రజలల్లో వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంటే మిగతా బీసీ కులాలన్నీ సైలెంట్గా ఉంటున్నాయి, ఇది మాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటున్నాయి, వాటి ఎడల లిబరల్గా స్పందించడం లేదు. కాబట్టి అంటే ఏ కులం వాళ్ళు బీసీలలో ఒక కులం వాళ్ళు ఒక పార్టీ పెడితే ఇక అది వాళ్ళ కులానికి సంబంధించింది, ఇది మాకేం సంబంధం లేదని మిగతా బీసీ కులాలన్నీ మళ్ళీ రెడ్డి వర్గానికే ఓట్లేస్తే, లేదంటే కాంగ్రెస్ పార్టీకే ఓట్లేస్తే, బీఆర్ఎస్కే ఓట్లేస్తే ఇక మరి ఎన్నడూ సక్సెస్ అవుతాం మనం, ఎన్నడూ అధికారంలోకి వస్తాం మనం? ఒకవైపు ఏమో అన్యాయం జరిగిందని చెప్తున్నాము, ఒకవైపు అణచివేతకు గురి అవుతున్నామని చెప్తున్నాము. బీసీలలో ఎవరో ఒకరు ముందుకొచ్చి రోడ్డు మీద పడి ఒక పార్టీ పెట్టి మనమంతా ఐక్యం అవుదాం, ఓట్లు వేసుకుందాము, అధికారంలోకి వద్దాము అని అంటే మళ్ళీ బీసీ వర్గాల నుంచే మద్దతు లేకుండా పోతుంది. అనుమానాస్పదంగా చూస్తున్నారు. ఈయన యాదవ్ కాబట్టి యాదవ్ పార్టీ పెట్టిండు కాబట్టి అది యాదవ్ల పార్టీ అని ముద్రేసేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తున్నాము. ఒక గౌడు పార్టీ పెడితే ఈయన గౌడు పెట్టిండు కాబట్టి అది వాళ్ళ పార్టీ, మనకేం సంబంధం లేదని మిగతా బీసీ కులాలంతా మళ్ళీ బీఆర్ఎస్ కోట్లు వేస్తున్నారు, బీజేపీ కోట్లు వేస్తున్నారు, కాంగ్రెస్ కోట్లు వేస్తున్నారు. ఈ విధంగా ఒక ముదిరాజు పెట్టినా, ఒక రజకుడు పెట్టినా, ఒక నాయ బ్రాహ్మణుడు పెట్టినా వాళ్ళ విషయంలో ఇదే రకమైనటువంటి స్పందన, మిగతా బీసీ కులాలు వాళ్ళకు మద్దతుగా నిలబడనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకరినొకరు నమ్మకం లేదు, అంటే బీసీలకు బీసీలకే నమ్మకం లేదు, విశాలమైనటువంటి దృక్పథం లేదు. ఎవరో ఒకరు మనోళ్ళు ముందు పడ్డారు, ఉద్యమం చేస్తున్నారు, దానికి అండదండగా నిలబడాలి. కనీసం ఆర్థికంగా ఆర్థికంగా చేయూతని ఇవ్వకపోయినా కనీసం ఓటన్నా వేయాలి. మీటింగ్ పెడితే మీటింగ్ కన్నా హాజరైతే ఒక లక్ష మంది కనపడితే శక్తి పెరుగుతుంది, కాబట్టి మనం వెళ్దాము. ఎస్సీ ఎస్టీలో కూడా అదే దృక్పథంతో ఉన్నప్పుడు ఇది మన మిత్ర పార్టీలే, మిత్ర కులాలే అనే దృక్పథము ఎందుకు లేకుండా పోయింది? అంటే మళ్ళీ ఇవన్నీ అన్యాయం జరుగుతుంది అని అంటున్నాము, అగ్రకులాలు మోసం చేస్తున్నారని చెప్తున్నాము, మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికీ అగ్రకులాలకే మనం వేస్తున్నాము. అంటే మనలో కూడా ఒక సంకుచితత్వం ఏమైనా ఉందా? మనలో కూడా ఒక కులము అని అంటే ఇంకో కులము అని అంటే అసలు ఇది మనది కాదు అని వ్యతిరేకత ఎందుకు ఆ విధంగా ప్రబలుతుంది? ఎందుకు అంత సంకుచితత్వం, ఫ్లెక్సిబిలిటీ ఎందుకు లేదు? మానవతావాదం ఒకటే, సమానత్వం కోసం పోరాటం చేసే వాళ్ళని ఎవరినైనా.